అందరికీ శుభోదయం. ఈ వేసవికాలం చలువదనం కోసం దేశీ వరి చింతలూరు సన్నాలు బియ్యంతో చేసినటువంటి అంబలిని ప్రతిరోజు ఉదయం తాగాలని అనుకుంటున్నాం. ఉదయాన్నే లేచి ఎంతో ఇష్టంగా మా గోసేవని ముగించుకున్నాం.
ఎక్కడుంది ఉడత?
గోవు దగ్గర శుభ్రం చేసి గడ్డి వేసి తౌడు నీళ్లు పెట్టాము. మా సోదరుడి దగ్గర తెచ్చుకున్నటువంటి చింతలూరు సన్నము బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకున్నాం. ఈ చింతలూరు సన్నం బియ్యం కూడా ఎటువంటి పాలిష్ చేయకుండా ముడి బియ్యం మాత్రమే మేము వాడుతున్నాం. ముడి బియ్యాన్ని శుభ్రంగా నీటితో కడిగి 12 గంటల పాటు నానబెట్టుకున్నాం. సింగిల్ పాలిష్ అయితే 4 గంటలైతే సరిపోతుంది. కానీ ముడి బియ్యం అవడంతో 12 గంటలు నానితేనే అంబలి చక్కగా తయారవుతుంది. నానిన బియ్యాన్ని వండే ముందు మళ్ళీ ఒకసారి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఓ గిన్నెలో 6 గ్లాసుల నీటిని వేడి చేసుకోవాలి. మనకు అంబలి తయారు కావాలంటే ఒక గ్లాసు రైస్కి 6 గ్లాసుల నీళ్ళు అవసరం పడుతుంది. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న నానబెట్టిన బియ్యాన్ని ఎసరులో వేయాలి. దేశీ వరి బియ్యంతో మనం తయారు చేసుకునే అంబలి వేసవి కాలంలో మన ఒంటికి చాలా చలువనిస్తుంది.
ఈ ముడి బియ్యం ఉడకడానికి కొద్దిగా ఎక్కువ సమయమే పడుతుంది. కానీ సాధారణ బియ్యంతో పోలిస్తే ఈ ముడి బియ్యంలో ఉండే పోషకాలు చాలా ఎక్కువ రెట్లు ఉంటాయి. తగినంతగా ఉడికింది అని అనిపించిన తర్వాత మనం గంజి వాడ్చుకోవాలి. మనము ఎక్కువ నీళ్లు పోసుకొని ఉడికించుకున్నాం కాబట్టి గంజి కూడా కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే వస్తుంది. గంజి తీసిన తర్వాత అన్నాన్ని ఒకసారి కలుపుకొని తక్కువ మంటపై 2 నిమిషాలు ఉంచితే అన్నం రెడీ అవుతుంది. మనం తీసుకుపెట్టుకున్న గంజిని ఒక తెల్లటి వస్త్రంతో కట్టి ఉంచాలి. ఒక రాత్రి మొత్తం అలాగే ఉండేలా చూసుకోవాలి. 12 గంటల సమయం గడిచిన తర్వాత అంబలి మనము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ అంబలిలో ఉండే పోషకాలు మన ఒంటికి ఎంతో మేలు చేస్తాయి. రుచి కోసం కొద్దిగా నిమ్మరసాన్ని అంబలిలో కలుపుకొని తాగితే ఎంతో రుచికరంగా ఉంటుంది. నేను ఈ అంబలిని రుచి చూడడం తొలిసారి మాత్రమే, కానీ ఆ రుచి మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఈ వేసవికాలం మొత్తం అంబలిని తాగాలని అనుకుంటున్నాను. గోప్రేమికులందరికీ ధన్యవాదాలు. జై గోమాత.